ఆదోని డివిజన్ ధనాపురం గ్రామంలోన గత అనేక సమస్యలు ఉండటం వల్ల సబ్ కలెక్టర్ గారికి, పంచాయతీ సెక్రటరీ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజున కొంతమంది నాయకులు ఈరోజు ధనాపురం గ్రామంలో నీటి సమస్య అయితేనేమి, డ్రైనేజీ సమస్య అయితేనేమి అనేక రకాలుగా సమస్యలు పరిష్కరించండి అంటూ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇవాళకి కూడా స్పందించలేనటువంటి అధికారులు చాలా దారుణమైన పరిస్థితి. ఈరోజు స్పందిస్తా డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ఒక నాయకుడిగా, ప్రజా ప్రజాప్రతినిధిగా ధనాపురం గ్రామంలో సమస్యల పట్ల వినతి పత్రాలు ఇస్తుంటే కొంతమంది నాయకులు బెదిరింపు కాల్స్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. నాకు కాల్ చేసి నీకేం హక్కు ఉంది, ఎందుకు అడుగుతా ఉన్నావు, బిల్స్కి సంబంధించి నీకేం అవసరం అని కొంతమంది నాయకులు నాకు కాల్ చేసి మాట్లాడడం జరిగింది. కానీ ఆయన పేరు చెప్పగలను, కానీ ఎందుకంటే ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించండి అని అధికారులకు చెప్పడం జరిగింది. ఆ పరిష్కరిస్తారా లేదా గత కొన్ని రోజులుగా వినతి పత్రాలు ఇస్తా ఉన్నాము, కానీ ఇప్పటికి కూడా స్పందించడం లేదు. కాబట్టి చూస్తాం, మేము కూడా అధికారులు ఇంకొకసారి తెలియజేస్తాం, పై అధికారులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము. తెలియ పరిష్కరిస్తే ఓకే, లేదంటే పై ఎత్తుపై ఉద్యమాలు చేసేందుకు కూడా సిద్ధం అవుతాము. కానీ ఈ బెదిరింపు కాల్స్కు భయపడే పరిస్థితి అంటే ఏ ఏ క్షణం కూడా భయపడే పరిస్థితి ఉంది. ఈరోజు కమ్యూనిస్ట్ భావజాలాల నుంచి ఒక విద్యార్థి సంఘం పెట్టుకొని ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాము సమస్యల పట్ల. డివిజన్ వ్యాప్తంగా అయితేనేమి, కర్నూలు జిల్లా వ్యాప్తంగా అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా అయినా సమస్యల కోసం ప్రశ్నిస్తాం. ధనాపురం గ్రామంలో ఒక్కటే ప్రశ్నించడం లేదు, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ప్రశ్నిస్తాం. కాబట్టి ఈ బెదిరింపు కాల్స్ కు వస్తూ ఉండటం జరుగుతూ ఉంది. ఈ బెదిరింపు కాల్స్ కు వన్ పర్సెంట్ కూడా భయపడే ప్రసక్తి అంటూ లేదు. సమస్య సాల్వ్ చేసేంత వరకు మా గ్రా కాలనీలో పైప్ లైన్, తర్వాత డ్రైనేజ్, ఇవన్నీ అనేక రకాల సమస్యలు సాల్వ్ చేయకపోతే కలెక్టర్ ఆఫీస్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి ఖచ్చితంగా తీసుకుపోయే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా ఆ నాయకులకు తెలియజేస్తా ఉన్నా.
అంటే ఏ పార్టీ నాయకులు మిమ్మల్ని మిమ్మల్ని బెదిరించి ఫోన్ చేశారు?
దాదాపుగా చూసుకున్నట్లయితే గత
అధికార పార్టీ నాయకుల?
అధికార అధికారంలో ఉన్నటువంటి నాయకులే ఈరోజు బెదిరింపు కాల్స్ చేస్తూ ఉండడం జరుగుతుంది. నీకేం హక్కు ఉందని అడుగుతా ఉన్నారు. నేను ఈరోజు ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగంలోనే ఈరోజు రా రాజ్యాంగంలో ఉంది, సమస్య ఎక్కడుంటే ప్రశ్నించే తత్వం అక్కడ ఉండాలనేసి రాజ్యాంగంలోనే ఉంది. రాజ్యాంగబద్ధంగానే నేను అడుగుతా ఉన్నా, సమస్య ఎక్కడైతే ఉందో అక్కడ అడుగుతా ఉన్నా. కానీ ఈ నాయకులు కొంతమంది నాకు కాల్ చేసి బెదిరిస్తూ ఉండడం జరుగుతూ ఉంది.
అంటే ఏమని బెదిరిస్తున్నారు?
మీ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, సమస్యలు సాల్వ్ చేయము, సర్లేని మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నా.
అంటే అధికారం అంటే కూటమి నాయకులేనా?
కూటమి నాయకులు కూటమి నాయకులే ఖచ్చితంగా. ఇదైతే రానున్న రోజుల్లో కూడా ఈ విషయాలన్నీ బయట పెట్టడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. కానీ అధికారులకు తెలియజేసాము, కొంత సమయం పడుతుంది కాబట్టి వేచి వేచి చూస్తా ఉన్నాము.
మీ పేరు?
నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.